Hello friends, welcome to our channel heytrader Telugu. ఈరోజు మనం Nifty, Bank Nifty and Sensex యొక్క టెక్నికల్ అనాలిసిస్ అండ్ November 6వ తారీఖున మార్కెట్ అనేది ఎలా ఓపెన్ అవ్వబోతుంది, గ్యాప్ అప్ ఓపెన్ అవ్వబోతుందా, గ్యాప్ డౌన్ ఓపెన్ అవ్వబోతుందా, మీరు కనుక call option or put option కానీ హోల్డ్ చేస్తుంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అండ్ మార్కెట్ అనేది గురునానక్ జయంతి సందర్భంగా మార్కెట్ అనేది క్లోజ్లో ఉండబోతుంది. కాబట్టి మన ఛానల్ని మీరు కనుక సబ్స్క్రైబ్ అవ్వకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఈరోజు Nifty, bank Nifty and Sensex అనాలిసిస్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు కనుక మార్కెట్ చూస్తే నిఫ్టీ 165 పాయింట్ల నష్టంతో క్లోజ్ అయింది అండ్ సెన్సెక్స్ 520 పాయింట్ల నష్టంతో క్లోజ్ అయింది. Bank Nifty 275 పాయింట్ల నష్టాల్లో క్లోజ్ అయింది. ఇక ఈరోజు మంచిగా పర్ఫామ్ చేసిన స్టాక్స్ విషయానికి వస్తే Titan company, Bharti Airtel and Bajaj finance పాజిటివ్లో close అయ్యాయి. మిడ్ క్యాప్ స్టాక్స్ విషయానికి వస్తే Indus Towers, Apollo Tyres, Max Financial, GMR Airports, Kalyan Jewellers, Suzlon Energy, Phoenix Mills పాజిటివ్లో close అయ్యాయి. మనం కనుక చూస్తే ఈ సుజ్లాన్ ఎనర్జీ అనేది చాలా రోజుల తర్వాత మళ్ళీ 60 రూపీస్ దగ్గర టచ్ అవుతుంది. సో మేబీ మనం ఫ్యూచర్లో అప్ ట్రెండ్ చూసే ఛాన్సెస్ ఉంటాయి. స్మాల్ క్యాప్ స్టాక్స్ విషయానికి వస్తే ఈరోజు KPIL, Delhivery, Neuland Labs, Narayana, Tata Chemicals, Aster Health, CESE, Tejas Networks అనే స్టాక్స్ పాజిటివ్లో క్లోజ్ అయ్యాయి అండ్ మంచిగా క్లోజ్ అయ్యాయి. మనం కనుక ఈరోజు మన అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ అయిన నిఫ్టీ గురించి చూద్దాం. నిఫ్టీ ఈరోజు మార్నింగ్ ఓపెనింగ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి మెయిన్ రెసిస్టెన్స్ లెవెల్ అయినా మనం మాట్లాడుకున్న 25,700 లెవెల్ని బ్రేక్ అయ్యి కాసేపు కన్సాలిడేట్ అయ్యి ఆ లెవెల్ దగ్గర బ్రేక్ అయ్యి మార్కెట్ అనేది ఫర్దర్ కిందకి మూవ్ అయ్యి ఈరోజు 25,590 దగ్గరలో మార్కెట్ అనేది క్లోజ్ అయ్యింది. మార్కెట్ అనేది స్ట్రాంగ్ క్యాండిల్స్తో నెగిటివ్గా క్లోజ్ అయ్యింది, నష్టాల్లో క్లోజ్ అయ్యింది. మన 6th నవంబర్కి మనకి key resistance and support levels ఏంటంటే, కీ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చి అత్యంత ముఖ్యమైన లెవెల్ 25,700 అనేది కీ రెసిస్టెన్స్ లెవెల్గా యాక్ట్ కానుంది. సపోర్ట్ లెవెల్ వచ్చి 25,550 అనేది కీ సపోర్ట్ లెవెల్గా యాక్ట్ అయి ఉంది. థర్స్డే కనుక మార్కెట్లు కనుక గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఈ సపోర్ట్ లెవెల్ అయిన 25,550ని బ్రేక్ చేసి కానీ ఫర్దర్ కిందకు వస్తే మార్కెట్లో సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువ అయ్యి ఖచ్చితంగా 25,450 వరకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే కనుక మార్కెట్ కానీ ఆ 6th November morning gap up open అయితే మనం ఫర్దర్ ఈ 25,700 లెవెల్ దాకా మనం మూమెంట్ చూడొచ్చు. ఇక Bank Nifty విషయానికి వస్తే ఈరోజు మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి స్ట్రాంగ్ క్యాండిల్స్తో గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి కాసేపు కన్సాలిడేషన్ స్టేజ్లో ఉండి అగైన్ మార్కెట్ Bank Nifty కింద పడింది. సో ఇది కూడా మార్కెట్ ఎండింగ్ టైంకి స్ట్రాంగ్ క్యాండిల్స్తో కీలక సపోర్ట్ లెవెల్ అయిన 58,000 దగ్గర కరెక్ట్గా క్లోజ్ అయింది. సో లాస్ట్ 5 డేస్గా మార్కెట్ Bank Nifty అనేది రేంజ్ బౌండ్లో ఉండడానికి ట్రై చేసింది. ఆ రేంజ్ బౌండ్ ఏంటంటే 58,000 and 57,800 ఈ మధ్యలోనే మార్కెట్ అనేది స్టే చేసింది. సో మేబీ కన్సాలిడేషన్ ఫేజ్లో ఉన్నింది అని చెప్పుకోవచ్చు. అండ్ మనం 6th November మార్కెట్ని ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చో చూద్దాం. మీ ట్రేడింగ్ సెటప్ ఎలా ఉండాలో చూద్దాం. 6th November మీ ట్రేడ్ ప్లాన్ ఎలా ఉండాలంటే, మార్కెట్ కనుక ఈ 58,000 లెవెల్ని బ్రేక్ చేసి క్లోజ్ అయితే మీరు మీ ట్రేడ్ని పిఈగా తీసుకోవచ్చు. అదే కనుక మార్కెట్ GapUp open అయ్యి మేబీ 50 to 80 points break చేసి GapUp open అయ్యి ఈ 58,000 లెవెల్ని బ్రేక్ చేసి అప్వర్డ్ మూమెంట్ ఉంటే మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి. అది ఫర్దర్గా 57,800 లెవెల్ని రీచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరు కనుక చూస్తే మన bank Nifty already first time touch అయ్యింది ఈ 58,000 లెవెల్ని, second time and third time ఈరోజు రీటెస్ట్ చేసింది. సో 6th Novemberన మనకి బ్రేక్అవుట్ అయ్యే ఛాన్సెస్ మేబీ అప్ సైడ్ అన్న కావచ్చు, డౌన్ సైడ్ అన్న కావచ్చు, బ్రేక్అవుట్ అయ్యే ఛాన్సెస్ అనేవి మార్కెట్ అనేది వాలటిలిటీగా ఉండబోతుంది. ఈరోజు SBI quarterly 2 results release చేసింది. మేబీ ఈ స్టాక్ యొక్క ఎక్స్పెక్టేషన్ వచ్చి ప్రజెంట్ ఉన్న వాల్యూ నుంచి 1000 రూపీస్ పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయని అనలిస్ట్ అంచనా వేస్తున్నారు. సో నెట్ ప్రాఫిట్స్ అయినా 20,160 కోట్ల రూపాయలతో ప్రాఫిట్స్ లో ఉంది. అండ్ దీని యొక్క వృద్ధి శాతం ముందు ముందు సంవత్సరంతో పోలిస్తే 12 నుంచి 14% వృద్ధి శాతం ఉంది. ఇక లెన్స్కార్ట్ ఐపీఓ ఈ రోజు క్లోజ్ అయింది. అండ్ ఈ ఐపీఓకి 29x members subscribe అయ్యారు. ఈ ఐపీఓ యొక్క GMP grey market price వచ్చి దగ్గర దగ్గర 14% ఈరోజు డ్రాప్ అయింది. అంటే లెన్స్కార్ట్ ఐపీఓ గురించి వచ్చిన financial fake news or balance sheets వల్ల ఈ డిప్ అనేది వచ్చింది. మనం కనుక చూస్తే ఐపీఓ ప్రైస్ వచ్చేసి 382 to 402 per share ఉండగా గ్రే మార్కెట్లో దాని వాల్యూ అనేది 455గా ఉంది. మేబీ అది ప్రీమియం 13%గా లిస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఇప్పుడు మనం గ్రో యొక్క ఐపీఓ ఎంతమంది సబ్స్క్రైబ్ అయ్యారు, ఫస్ట్ రోజు ఎంతమంది సబ్స్క్రైబ్ అయ్యారంటే 0.57x మంది సబ్స్క్రైబ్ అయ్యారు. దీని యొక్క గ్రే మార్కెట్ ప్రైస్ 116 రూపాయలు ఉండగా 16% పైగా ఉంది. గ్రో యాప్ మంచి ప్రాఫిట్స్లో ఉంది అని న్యూస్ రాగా దీనికి సబ్స్క్రైబ్ అవ్వడానికి అందరూ మొగ్గు చూపుతున్నారు. ఇక ఈ ఐపీఓ యొక్క స్టార్టింగ్ డేట్ వచ్చి 4వ తారీఖు అండ్ ఎండింగ్ డేట్ వచ్చి 7వ తారీఖు. మనం కనుక గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే డౌ జోన్స్, యుఎస్ మార్కెట్స్ అన్ని నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. దగ్గర దగ్గర యావరేజ్గా 0.6 to 7% మధ్యలో క్లోజ్ అయ్యాయి. యూరోపియన్ మార్కెట్స్ కూడా అంత సేమ్ యాజ్ యుఎస్ మార్కెట్స్ని ఫాలో అయ్యాయి. ఏషియన్ మార్కెట్స్ కూడా అంత రెడ్లోనే క్లోజ్ అయ్యాయి. అండ్ ఈరోజు మనం కమోడిటీస్ విషయానికి వస్తే మేజర్గా గోల్డ్ అనేది డిప్ అయ్యి 24 క్యారెట్ల బంగారు ఈరోజు ఒక గ్రామ్ బంగారు 12,000గా ఉంది. అండ్ ఒక కేజీ సిల్వర్ బంగారు 1,46,000 దగ్గర ఉంది. ఈరోజు FIIs and DIIs net buying and selling చూస్తే డిఐఐస్ ఈరోజు 1,000 కోట్లకు పైగా కొన్నారు. అదే ఎఫ్ఐఐస్ ఫారెన్ ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ఈరోజు దగ్గర దగ్గర 1000 కోట్లను సెల్ చేశారు. సో ఫారెన్ ఇన్వెస్టర్స్ అనేది మార్కెట్ నుంచి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు.
మరెన్నో daily stock market daily analysis updates కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.